హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త, తల్లికి వందనం 15,000 వారికి మాత్రమే అమలు, కొత్త మార్గదర్శకాలు అమలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఎన్నికల వేళ ఇచ్చిన హామీల అమలు దిశగా కసరత్తు వేగం చేసింది. వచ్చే నెల అంటే మే నెలలో తల్లికి వందనం అమలుకు ప్రభుత్వం నిర్ణయించింది. అన్నదాత సుఖీభవ పథకం కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో కలిపి 3 విడతల్లో రైతుల ఖాతాల్లో 20,000 జమ చేయాలని నిర్ణయించింది. ఇక ఈరోజు జరిగే మంత్రివర్గ భేటీలో పథకాలతో పాటుగా అమరావతి పనుల ప్రారంభం, ప్రధాని రాకతో సహా పలు కీలక అంశాలకు ఆమోద ముద్ర వేయనున్నారు. ఇక సమావేశంలో డ్రోను పాలసీపై పలు సంస్థలకు భూ కేటాయింపులపై చర్చతో పాటుగా నిర్ణయాలు తీసుకోనున్నారు. అమరావతిలో పలు పనులకు ఆమోదం తెలపనుంది. ఇప్పటికే అమరావతిలో పనుల ప్రారంభానికి వీలుగా టెండర్లను ఖరారు చేశారు. ఇక పనుల ప్రారంభోత్సవానికి ప్రధాని మోదీని ఆహ్వానించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఏర్పాట్లు మొదలయ్యాయి. ఇక ఈ నెల మూడో వారంలో ప్రధాని మోదీ అమరావతి పర్యటనకు వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రపంచ బ్యాంకు రుణం తొలి విడత నిధులు విడుదలయ్యాయి. దీంతో అమరావతిలో పలు సంస్థలకు భూ కేటాయింపులతో పాటుగా నిర్ణయాలపైన చర్చించనున్నారు. ఇక తల్లుల ఖాతాల్లో నిధులు. ఇక ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్ జారీకి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. జూను 12వ తారీఖున కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి కొత్త ఉపాధ్యాయుల నియామకం పూర్తి చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నేటి మంత్రివర్గ భేటీలో డిఎస్సి నోటిఫికేషన్ జారీ తేదీపైన స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగా వచ్చే నెలలో తల్లికి వందనం పథకం అమలును కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. ఈ మేరకు ఇప్పటికే బడ్జెట్లో నిధులు కేటాయించారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని తాజాగా ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. కాగా ఇప్పటికే ఈ పథకం అమలుకు వీలుగా అర్హతలు, మార్గదర్శకాలపైన కసరత్తు కొనసాగుతుంది. ఇక కొత్త మార్గదర్శకాలు చూసినట్లయితే 2024-25 విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు 81 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా 69.16 లక్షల మంది ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం. అయితే ఇందుకోసం దాదాపుగా 1300 కోట్లు అవసరమని అధికారులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. ఇక ఇదే సమయంలో విద్యార్థులకు 75% హాజరు నిబంధన కొనసాగనుంది. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేని వారిని, 300 యూనిట్ల విద్యుత్తు వినియోగించే వారిని, కారు కలిగి ఉన్నవారిని, అర్బన్ ప్రాంతంలో 1000 చదరపు అడుగులు కలిగి ఉన్నవారికి పథకం అందటం లేదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలను అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలను గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. ఇక ఈరోజు జరిగే కేబినెట్ భేటీలో ఈ అంశం చర్చకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.